Balineni Srinivasa Reddy Jaganmohan రెడ్డికి అత్యంత సన్నిహితుడు. అలాంటి balineni srinivasa reddy Jaganmohan రెడ్డికి గుడ్ బై చెప్పేశాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాకొద్దురా బాబోయ్ అంటూ రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అలాంటి balineni srinivasa reddy ఈ రోజున జనసేన ఆవిర్భావ దినోత్సవ సభలో మైక్ తీసుకొని కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, నాకు ఎక్స్ట్రా ఒక ఐదు నిమిషాలు మాట్లాడడానికి టైం కల్పించండి, జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో చేసినట్టు వ్యవహారాలన్నీ బయట పెట్టేస్తారంటూ కొండలు బద్దలు కొట్టినట్టు జగన్మోహన్ రెడ్డికి రాజకీయ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయ్యింది, ఎలా ముగిసిందో ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇంతకే balineni srinivasa reddy చేసినట్టు వ్యాఖ్యల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రస్తుతం గందరగోళం నెలకొంది. ఇరవై నాలుగు గంటల గడవక ముందే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు గందరగోళం ఒకటి మీద ఒకటి తన్నుకునేలా balineni srinivasa reddy వ్యాఖ్యలు ఉన్నాయి. ఇంతకీ balineni srinivasa reddy చేసినట్టు వ్యాఖ్యలు ఏంటి? గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రతి శాఖలో అందిన కాడికి దోచుకున్నాడు, నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి. అంతేకాకుండా ఏ శాఖకు సంబంధించినటువంటి ఆ శాఖ మంత్రి పందికొక్కుల్లా మెక్కారు ఒక రకంగా చెప్పాలంటే అంటూ నా మీద ఎంక్వైరీ చేయండి, అట్ the same time మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద అందరి మీద ఎంక్వైరీ చేయండి. తీగలాగితే డొంక కదిలినట్టు ఒక్కొక్కటి చిట్టా అంతా బయటపడుద్ది. ఎంత దారుణంగా ప్రజా సొమ్మును దోచుకు తిన్నారో అవన్నీ లిస్ట్ అంతా బయట తీయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా ఆస్తులు స్వాధీనం చేసుకున్నాడు, మా మామ ఆస్తులు కూడా స్వాధీనం చేసుకుని మమ్మల్ని నడి రోడ్డు మీద లాగేశాడంటూ balineni srinivasa reddy ఈ రోజున కీలకమైన వ్యాఖ్యలు చేశారు. నాకు రాజశేఖర్ రెడ్డి అంటే చాలా ఇష్టం. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి నాకు రాజకీయ భవిష్యత్తు కల్పించాడు. నాకు ఎన్టీఆర్ గారు కూడా చాలా ఇష్టం. ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు, రాజకీయాలు చక్కగా జరిగాయి. ఎప్పుడైతే ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టాడో ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుండి సర్వనాశనం అయిపోయింది. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా వ్యవహరించాడో మన ఐదు సంవత్సరాలు మనం చూసాం. అందిన కాడికి దోచుకున్నాడు. దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు రాజకీయ జీవితం జగన్మోహన్ రెడ్డిది. అనేక అవినీతి ఆరోపణలు, ఆఖరికి అక్రమాస్తులు కూడబెట్టడానికి జైలుకి వెళ్ళినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి ప్రజలు తగిన శాస్తే జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. ఒక పక్కన ఆర్థిక సంక్షోభంలో నెట్టాడు, యువత యువకులకు ఉద్యోగ అవకాశాలు లేకుండా చేశాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నిత్యావసర రేట్లు పెంచేసి సర్వనాశనం చేశాడు. ఎటు చూసుకున్నా సరే ప్రజల్ని ముప్పు తుప్పలు పెట్టాడు ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు balineni srinivasa reddy ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళ మీద అనేక కేసులు నమోదవుతూ ఉన్నాయి. అలా చేశారని చెప్పి ఇలా చేశారని చెప్పి గత ఐదు సంవత్సరంలో ఆ శాఖలో అవినీతి జరిగిందని చెప్పి ఇలాంటి వాళ్ళని చెప్పి ఒక్కొక్కరి మీద కేసులు బనాయిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఈ బాలినేని చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పుడు దుమ్మ దుమారం లేపుతా ఉన్నాయి. అయ్యా balineni srinivasa reddy గారు, మీరు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నా సరే మీరు ఈ రోజున జనసేన పార్టీలో చేరి ప్రతి విషయాన్ని చెప్తున్నందుకు దానికి ధన్యవాదాలు. కానీ ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో చిట్టాలని బయట పెట్టమంటున్నారు కాబట్టి, ఈ రాజకీయ గురించి మీకు ప్రతిదీ తెలుసు కాబట్టి ఆయన యొక్క లిస్టులు ఈరోజు పోలీస్ స్టేషన్కి ఇచ్చేయండి సార్. పోలీసులకి అలాగే సిబిఐ ఎంక్వైరీ అన్నీ వేయించి ఇదిగో పలానా జగన్మోహన్ రెడ్డి ఎంత దోచుకుని చెప్పి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఇచ్చేయండి. ఇచ్చేస్తే దాని మీద ఎంక్వైరీ జరుగుద్ది కదా. మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపిస్తే నిజంగా రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉంటారని చెప్పి మరో నా పది మందికి మీరు మార్గదర్శకంగా ఉంటారు. అయ్యా balineni srinivasa reddy గారు, మీరంటే కాస్త మా అందరికి గౌరవం. ఎందుకంటే మీరు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, అందులో రెండు మూడు సార్లు మంత్రిగా చేపట్టారు, అనేక రకాలుగా మీరు రాజకీయ జీవితం కొనసాగింది, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మీరు. అలాంటి మీరు ఈ రోజున ఎంత కీలకమైన వ్యాఖ్యలు చేశారంటే ఖచ్చితంగా దాంట్లో నిజాయితీ ఉందని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మీకు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని చేపట్టి ఒక సంవత్సరం చేసి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందనంగా కాంగ్రెస్ నుండి బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరారంటే మీ మీద మాకు అంత గౌరవం ఉంది సార్. ఎందుకంటే ఎవరైనా సరే పదవి వచ్చిన తర్వాత, మంత్రి పదవి చేపట్టిన తర్వాత పూర్తిగా ఆస్వాదించాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఒక సంవత్సరం మంత్రిగా చేసినా లేకపోతే ఎమ్మెల్యేగా కొనసాగాలని చెప్పి చాలామంది ఆశపడతారు. అలాంటిది మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయిపోయారంటే మీ యొక్క రాజకీయ జీవితం ఎంత గొప్పదో మాకు తెలుసు. అలాంటి మీరు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మీద ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే మేము అర్థం చేసుకోగలం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంతితే జుట్టు అందపోతే కాలు పెట్టుకున్న రకం అన్న విషయం ప్రజలందరికీ తెలుసు. అలాంటి జగన్మోహన్ రెడ్డి మీకు ఎంత ద్రోహం చేశాడో ప్రజలు కూడా గమనించారు. అన్నా నువ్వంటే నాకు ఇష్టం అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి, నువ్వు ఉండాలి నాతో, నువ్వు లేకపోతే నేను ఉండలేనటువంటి జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని చారులో కరివేపాకు తీసినట్టు తీసి పక్కన పడేశాడు అన్న విషయం కూడా మనందరికీ తెలుసు. అయినా సరే ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి వ్యవహారాలను బయట పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా సిట్ విచారణ చేపట్టాల్సిందే. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అరాచకాలన్నీ బయట పెట్టాల్సిందే. ఎందుకంటే ఏ శాఖలో చూసుకున్న ఆ శాఖలో అవినీతులండి. ఈరోజు నిత్యావసర రేట్లు ఇంత దారుణంగా పెరగడానికి జగన్మోహన్ రెడ్డి కారణం కదా. ఒక పక్కన పథకాలు అంటాడు, అభివృద్ధి చేసేసాను అంటాడు, అందిన కాడికి అన్నీ ఇచ్చేసాను అంటాడు. ఆ నెక్స్ట్ సీఎం కూడా నేను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. కనీసం పదకొండు సీట్లు వచ్చినాయి అంటే ప్రతిపక్షం కూడా లేకుండా చేసినంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహారం తీరు ఒకసారి చూడండి. అలాంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్తున్నాడు, ఒకసారి ఆలోచించండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సార్, అందరి ముందు బహిరంగంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అందరి మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి అంటున్నారు. అవసరమైతే నా మీద కూడా ఎంక్వైరీ చేయండి అని చెప్పి అంత నిక్కర్సుగా చెప్తున్నారంటే ఒకసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి అవినీతి అరాచకాలు బయట పెట్టండి సార్.
తొవ్వే కొద్ది కొన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు బయటపడతాయి. ఆంధ్ర రాష్ట్రంలో అప్పులు ఊబిలో కూరుకుపోయిందని చెప్పన్నారు కదా, ఈ అప్పుల ఊబులకు కారణమైనటువంటి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రధాన నాయకుల మీద ఎంక్వైరీ చేస్తే, ఎంక్వైరీ జరిగితే ఖచ్చితంగా అవినీతి డబ్బు అంతా బయటపడితే రాష్ట్రానికి సంబంధించిన అప్పులన్నీ తీర్చొచ్చు, ఈ నిత్యావసర రేట్లు తగ్గించవచ్చు, ప్రజలకి మంచి జీవిత విధానాన్ని కల్పించవచ్చు. అయ్యా, ఎంత నిక్కాసిగా balineni srinivasa reddy గారు చెప్పినందుకు నిజంగా మీకు రెండు చేతులెట్టి నమస్కారం తెలియపరుస్తున్నారు సార్. ఎందుకంటే ఎవరైనా సరే నా మీద ఎంక్వైరీ చేయండి, నా వాళ్ళ మీద అంతా ఎంక్వైరీ అని చెప్పి ఎవరైతే దారుణంగా చెప్పారు. అలాంటి మీరు అంతమంది స్టేజ్ మీద కొన్ని లక్షల మంది చూస్తుండగా ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటే నిజంగా hats off sir Balineni Srinivasa Reddy గారు. మీరు నిజంగా ఇలాంటి రాజకీయ నాయకులు ఉంటే కనుక ప్రజలకి ఏది అవసరమో అది తీరుతూ ఉంటాయి. ఈరోజున పవన్ కళ్యాణ్ గారు లాంటి పార్టీలో మీరు చేరారంటే నిజంగా దానికి గర్వకారణం అని చెప్పాలి. ఒక విలువలతో కూడినటువంటి ఆ యొక్క జనసేన పార్టీలో మీరు జాయిన్ అవ్వడం, ప్రజా సమస్యల పట్ల మీరు పోరాడడానికి తీసుకున్న నిర్ణయాల పట్ల మీరు ఈ రోజున చిత్తశుద్ధ పనిచేయడం, ప్రజలకి మీరు చేసుకున్నటువంటి అనేక రకాల పరిపాలన మీరు సూచనగా ఉండడం నిజంగా మంచి పరిపాలన సార్. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిలో మీరు కూడా పాలు భాగస్తులు అవడం, అందుకు హ్యాట్స్ ఆఫ్. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు మీరు చేసిన ప్రతి వ్యవహారాలన్నీ దయచేసి ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి. ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేశారో, అందిన కాడికి ఎంత దోచుకున్నారో ఈరోజు లెక్కలతో ప్రతిదీ చెప్పాల్సిన మీరు అసెంబ్లీ గేటు కూడా దగ్గరికి వెళ్ళడం కూడా మీరు భయపడుతున్నారంటే ఒకసారి ఆలోచించండి. ఒక పక్కన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేశాడని చెప్పి కూటమి ప్రభుత్వం చూపిస్తున్నప్పుడు వాటిని నేను చేయలేదు చేశాను అని చెప్పి మీరు అసెంబ్లీకి వెళ్ళి నిరూపించుకోవాలి. నాకు ప్రతిపక్షం ఇస్తేనే వస్తా, ప్రతిపక్షం అయిపోతే నేను అసెంబ్లీకి వెళ్ళని చెప్పి భీష్మించుకుని కూర్చుంటే ఎలా సార్? ఆంధ్ర రాష్ట్రంలో మీరు చేసినటువంటి అవినీతి అరాచకాలు అని చెప్పి మీ పార్టీకి సంబంధించి గతంలో ఉన్నటువంటి వాళ్ళు బయట పెడుతున్నప్పుడు అట్లన్నిటికీ నాకు సంబంధం అని చెప్పి మీరు వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి ఫైట్ చేయాలి కదా, మీరు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఎప్పటికైనా సరే మీరు ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి నేను నిజమైన నాయకుడు అనిపించుకోవాలంటే ఖచ్చితంగా మీరు అసెంబ్లీకి వెళ్ళి ఫైట్ చేయండి. లేదంటే ఆంధ్ర రాష్ట్రంలో నేనంటూ లేను, నేను ఎమ్మెల్యే గెలిచాను, రాజీనామా చేసిన రాజకీయాలు గుడ్ బై చెప్పేసిన, శాశ్వతంగా రాష్ట్రానికి మీరు ఏమీ చేయకుండా ప్రశాంత పక్కన కూర్చోండి. అంతే తప్ప కూటమి ప్రభుత్వం విమర్శించి బురద జల్లి రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా మీ మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకుంటారు. ఆల్రెడీ మీ మీద సిట్ విచారణ చేపడతా ఉన్నారు. మీ పార్టీకి సంబంధించిన ప్రతి ఎమ్మెల్యే కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే.